నమస్తే, welcome to KTV news. రాష్ట్రాన్ని జగన్ రెడ్డి విధ్వంసం చేశారని, ఇప్పుడిప్పుడే కేంద్రం సహకారంతో కూటమి ప్రభుత్వం అభివృద్ధి అడుగులు వేస్తుందని జమ్మలమడుగు MLA ఆదినారాయణ రెడ్డి అన్నారు. జీఎస్టీ తగ్గింపు సందర్భంగా వ్యవసాయ పరికరాలు తగ్గాయని మద్దతు పలుకుతూ ట్రాక్టర్ల ర్యాలీ జరిగింది. కడప జిల్లా జమ్మలమడుగులో శుక్రవారం MLA ఆదినారాయణ రెడ్డి, TDP incharge Bhupesh Reddy ఆధ్వర్యంలో సుమారు 150 ట్రాక్టర్లతో రైతు సోదరులు పట్టణంలో ర్యాలీ చేపట్టారు. ఆర్డీఓ కార్యాలయం వద్ద జెండా ఊపి ఎమ్మెల్యే ర్యాలీని ప్రారంభించారు. టీడీపీ ఇన్ఛార్జి ఆర్డీఓ సాయిశ్రీతో కలిసి ఎమ్మెల్యే ట్రాక్టర్ నడిపారు. పాత బస్టాండ్, తాడిపత్రి రోడ్డు మీదుగా ఎంపీడీఓ కార్యాలయానికి ర్యాలీ చేరుకుంది. స్త్రీ శక్తి పథకం, దసరా పండుగ, జీఎస్టీ ధమాకాతో అన్న క్యాంటీన్లకు ప్రజల రాక పెరిగిందని ఎమ్మెల్యే అన్నారు. గతంలో జగన్ రెడ్డి అన్న క్యాంటీన్లు, ఆసుపత్రి సౌకర్యాలు కూడా మూసివేశారన్నారు. తాము అసెంబ్లీలో ఎంత అడిగినా వాటిపై స్పందించకుండా తీసేశారన్నారు. జీఎస్టీపై ప్రచారం పెంచి ప్రజలకు అవగాహన పెంచాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. జగన్మోహన్ రెడ్డి ధనదాహం పద్ధతి మారదని తెలిపారు. యూరియా కొరత ఎక్కడా లేదన్నారు. ఒకవైపు ఫసల్ బీమా యోజన, ఒకవైపు ఇన్పుట్ సబ్సిడీ, మరోవైపు అన్నదాత సుఖీభవ, జీఎస్టీ తగ్గింపును చేస్తున్న ప్రభుత్వాన్ని అభినందించాలన్నారు.
ఆర్టీసీ బస్సు ప్రయాణం, అదే కాకుండా పండగ డబల్ ధమాకా, మరొకటి జిఎస్టీ ధమాకా, త్రిబుల్ ధమాకా జరిగింది. కాబట్టి దీనివలన అన్న క్యాంటీన్ కూడా పెరిగింది. ఎందుకు వచ్చి 5 రూపాయలకి అన్నం తింటున్నారు. గతంలో జగన్ రెడ్డి దాన్ని మూసినాడు. నీ పేరుతో పెట్టుకో, మీ నాన్న పేరుతో పెట్టుకో, మీ తాత పేరుతో పెట్టుకొని మొత్తుకొని మా వాళ్ళ అసెంబ్లీలో మాట్లాడినే పెట్టలే, తీసేసినాడు. ఆసుపత్రి సౌకర్యం క్లోజ్ చేసినాడు. ప్రతి దాన్ని విధ్వంసం చేసినాడు. ఆ విధ్వంస దశ నుంచి అభివృద్ధి దశలో, సంక్షేమం దశలో కేంద్ర రాష్ట్రం పరిగెత్తుంది. అందులో ఈ యొక్క జిఎస్టీని దయచేసి మీ ద్వారా మా ప్రజలను, ఇక్కడికి వచ్చిన వాళ్ళు కాదు అందరికీ చెప్తున్నాం, మీరు ప్రచారం పెంచండి, ప్రతి ఒక్కరికి చెప్పండి, సోషల్ మీడియాలో పెంచండి. హౌసింగు మీరే గమనిస్తారు, టిడ్కో హౌసింగ్ స్టార్ట్ చేసినాం అక్కడ ఎర్రగుంట్ల. ఎన్టీఆర్ హౌసింగ్ స్టార్ట్ చేసినాం 20 చోట్ల. గతం క్లోజ్ చేసినాడు. తనేమో 5 చోట్ల కట్టి, తనేమో పై ఋషికొండ 450 కోట్లతో. అతని ధనదాహానికి అతని పద్ధతికి తీరదు. రోజు డొక్కు ప్రకటన. యూరియా బ్రహ్మాండంగా సప్లై చేసినాం, యూరియా సరిగా లేదని ప్రచారం. ఇది లేకుంటే అలజడి జరగాల. ఇది యూరియా ఏమన్నా సప్లై తక్కువ ఉందా మా వాళ్ళని అడిగినాక లేదు. వస్తువులు కొన్నాం, ధాన్యం కొన్నాం. నిన్న ఎంఎస్పి రేటు పెంచినారు, శనగ కూడా ఎంఎస్పి రేటు పెంచినారు 275 రూపాయలు పూటకు, అంటే దాదాపు 5,900 రూపాయలు. ఒకవైపు ఫసల్ బీమా యోజన, ఒకవైపు ఇన్పుట్ సబ్సిడీ, ఒకవైపు అన్నదాత సుఖీభవ, ఒకవైపు జిఎస్టీ తగ్గింపు, ఇన్ని చేసే ప్రభుత్వాన్ని అభినందించాలని మా వాళ్ళందరితో చప్పట్లు కొట్టించినారు.